ఓం శ్రీ గణేశాయ నమః. మిత్రులారా, మీరు స్కార్పియో ఫ్యూచర్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృశ్చిక రాశి జాతకం. ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, పౌషమాసంలో కృష్ణపక్షం తృతీయ తిథినాడు పుష్య నక్షత్రంలో ఆంధ్ర అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్తానికి సమయం ఉండదు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాలు నుండి ఒకటి ముప్పై ఐదు వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా ఉత్తరం వైపు ప్రయాణించవద్దు. వృశ్చిక రాశివారు, ఈ రోజు మీరు కొన్ని కొత్త పనులను ప్రారంభించడానికి మంచి రోజు. మీ పనిలో మీ పురోగతితో కుటుంబ సభ్యులు కూడా సంతోషిస్తారు. విద్యార్థులు ఏదైనా పరీక్షకు హాజరైనట్లయితే వారి ఫలితాలు మెరుగ్గా ఉండవచ్చు. సామాజిక రంగాలలో పనిచేసే వ్యక్తుల కీర్తి ప్రతిచోటా వ్యాపిస్తుంది, ఎందుకంటే వారి పనికి ఎవరూ గుర్తింపు పొందలేరు. మీరు చాలా కాలం తర్వాత స్నేహితుడిని కలిసే అవకాశం లభిస్తుంది. ఇందులో మీరు పాత మనోవేదనలను కదిలించలేరు. మీరు చాలా కాలంగా చేయాలనుకుంటున్న పని ఈ రోజు పూర్తి కావాలి. ఈ రోజు మీరు సామాజిక మరియు ఆర్థిక దృష్టికోణం నుండి కూడా ప్రయోజనాలను పొందవలసి ఉంటుంది. మీ ప్రియమైన వారితో విభేదాలు. ఈరోజు ఏదైనా గొడవ జరిగితే మీరు మీ ప్రేమను కనుగొనడానికి చాలా దూరం వచ్చారు, కాని మీ ప్రత్యేక స్నేహితులలో ఎవరైనా ఉన్నారు ఎవరు మీకు సహాయం చేయగలరు. నిన్ను ప్రేమిస్తున్నాను కానీ దాని గురించి ఇంకా చెప్పలేదు. వారు మీ తిరస్కరణకు భయపడి ఉండవచ్చు లేదా మీరు ముందుగా ప్రపోజ్ చేయాలని కోరుకోవచ్చు. వారితో కొంత సమయం గడపండి మరియు వారి హృదయానికి మార్గం మీకు తెలుస్తుంది. సమయం యొక్క ప్రాముఖ్యత మీకు తెలుసు మరియు మీరు ఈ రోజు లక్ష్యాన్ని పూర్తి చేయడానికి పనిచేస్తారు. మీరు సరైన మార్గంలో ఉన్నారు. కష్టపడి పని చేయండి, విజయం మీకు దూరం కాదు. మీ ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది కాబట్టి మీరు వ్యాపారం మరియు షేర్లలో కొంత రిస్క్ తీసుకోవచ్చు. ఈరోజు కొత్త ఆదాయ అవకాశాలు కనిపించవచ్చు. ముందుకు వెళ్లే ముందు మీ శ్రేయోభిలాషులను సంప్రదించండి. క్లబ్లు లేదా సామాజిక కార్యక్రమాలలో స్నేహితుల సహవాసంలో ఎక్కువ సమయం గడిపిన తర్వాత మీరు ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాలి. ఆరోగ్యానికి ఇది గొప్ప సమయం. హానికరమైన మార్గాన్ని అంతర్గత లేదా అధిక శక్తి ద్వారా ఆపవచ్చు. రీఛార్జ్ చేయడానికి కొంత తాత్కాలిక ఏకాంతాన్ని ఆస్వాదించండి. పనిలో మీ సహకారం మరియు హాజరు కోసం మీరు ప్రశంసలు అందుకుంటారు. మీ ఉత్సాహం వల్ల మీ పని మరింత మెరుగ్గా ఉంటుంది. మీ పని మరియు వృత్తిపై దృష్టి పెట్టడానికి ఇది ఉత్తమ సమయం. చిన్న సమస్యలకు బదులుగా మీ జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపే అంశాలపై మీ దృష్టిని కేంద్రీకరించండి. మీ కలను నెరవేర్చుకునే సమయం ఇది.
మీరు ప్రేమ విషయాలలో చాలా గంభీరంగా ఉంటారు మరియు భవిష్యత్తులో మీ భాగస్వామి మీ లక్షణాల కారణంగా మిమ్మల్ని ఎక్కువగా విశ్వసిస్తారు. ఈరోజు కొన్ని కారణాల వల్ల మీరు జైలుకు లేదా ఆస్పత్రికి వెళ్లవలసి రావచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు అనవసర విషయాలలో చిక్కుకోకండి, ముఖ్యమైన పనులపై మాత్రమే దృష్టి పెట్టండి. మీరు భాగస్వామి కోసం వెతుకుతున్నట్లయితే సహనం యొక్క ఫలాలు తీపిగా ఉంటాయి కాబట్టి కొంతకాలం వేచి ఉండండి. మీరు వివాహం చేసుకున్నట్లయితే ఈ రోజు మీరు ఎదురుచూస్తున్న శృంగార క్షణాలను పొందబోతున్నారు. ఈ క్షణాలను హృదయపూర్వకంగా స్వాగతించండి, తద్వారా వారు వాటిని మరింత ప్రత్యేకంగా చేయవచ్చు. ఈ రోజు మీరు అన్నింటినీ మరచిపోయి మీ నిగూఢమైన ప్రపంచంలో మునిగిపోయిన వేరొక స్థాయిలో మీ రోజు. ఎలాంటి హాని జరగకుండా శారీరక నిగ్రహాన్ని పాటించండి. మీ కొత్త ఉత్పత్తి కోసం, కొత్త ఆలోచనల కోసం చూడండి. ఇంటర్నెట్ వీటికి గొప్ప మూలం. మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఈరోజు మంచి సమయం. ఇతరులకు ఏదైనా మంచి చేయండి, ప్రతిఫలంగా మీకు మంచి జరుగుతుంది. మీ కృషి ఈరోజు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. మీ పని మరియు ఆరోగ్యం రెండింటిపై శ్రద్ధ వహించండి. గుర్తుంచుకోండి, ఉత్సాహం ప్రయత్నానికి తల్లి, మరియు అది లేకుండా ఏమీ సాధించలేము. పనిలో ఇబ్బందులు ఎదురైనా సహనం, సంయమనం, అప్రమత్తతతో ముందుకు సాగాలి. పోరాటం లేకుండా ఈ పరిస్థితి నుండి బయటపడటం సాధ్యం కాదు. ఏ సమస్యకైనా రెప్పపాటులో పరిష్కారం దొరుకుతుంది. ఇది సాధ్యం కాదు. ఏదైనా సందర్భంలో మీరు మీ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించాలి. ఓపికతో, సంయమనంతో ముందుకు సాగాలని ప్రయత్నిస్తే. కాబట్టి త్వరలో మీరు సమస్యల నుండి బయటపడే మార్గాన్ని చూస్తారు. ప్రతికూల ఆలోచనలు మీ మనస్సులోకి ప్రవేశించనివ్వవద్దు, లేకుంటే అవి మీ సమస్యలను పరిష్కరించడానికి మీరు చేసే ప్రయత్నాలలో అడ్డంకులు సృష్టిస్తాయి. అయితే ఏ సమస్య కూడా పెద్దది కాదు. మీ ఆలోచనలో మీరు వాటిని సృష్టించినంత. మీ ధృవమైన ప్రయత్నాలు మిమ్మల్ని ఈ కష్టాల నుండి అతి త్వరలో బయటపడేలా చేస్తాయి. కాని మీ ఈ ప్రయత్నం పూర్తి శక్తితో మరియు కష్టపడి చేయాలి. మీ స్థానం ఆర్థికంగా బలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో అకస్మాత్తుగా లాభం పొందవచ్చు. ఇంతకుముందు ప్రేమ బంధం ముగియడం హృదయాన్ని బాధించింది. మీరు మీ భావాలను కుటుంబ సభ్యులకు తెలియజేయవచ్చు. దీనితోపాటు ఈరోజు మీ శుభదిశ తూర్పు. ఖచ్చితంగా ఈరోజు తూర్పు వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు గంధపు తిలకం పూయండి. ఈ రోజు మంచిది.